హలో అందరికీ, డే సెవెన్ ఆఫ్ యాత్ర కుటుంబం. డే సెవెన్ అంటే డే సెవెన్ కాదండి, వీడియో నెంబర్ సెవెన్ అనమాట. ఆ రోజే వందే భారత్ ట్రైన్ దిగాక మా మమ్మీ వాళ్ళు ఒడిస్సాలో ఉండే బీచ్కి అయితే వచ్చేసారు.
ఇదైతే ఈవినింగ్ టైం అండి. వందే భారత్ ట్రైన్ దిగిన తర్వాత బీచ్కి అయితే వచ్చేసారు. ఇంత దూరం వచ్చారు కదండి మా మమ్మీ వాళ్ళు, అందుకోసం సముద్ర స్నానం చేసుకొని మరీ రూమ్కి వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయిపోయారు. ఈ ఒడిస్సా బీచ్లో అయితే చాలా మందే జనాలు ఉన్నారు. దాదాపు టూ అవర్స్ వరకు అయితే మా మమ్మీ వాళ్ళు ఇక్కడ టైం స్పెండ్ చేశారు. ఈ బీచ్ అయితే పూరిలో ఉందండి. నైట్లో ఈ బీచ్ నుండి వచ్చే అలల సప్పుడైతే టెంపుల్ వరకు వినిపిస్తుంది, పూరీ జగన్నాథ్ టెంపుల్ వరకు. ఈ అలలు అయితే కొంతమందిని లోపలికి గుంజుకొని మళ్ళీ వదిలిపెడుతున్నాయండి. చాలా భయం వేసింది మా మమ్మీ వాళ్ళకి. ఇదైతే వైజాగ్ బీచ్ కన్నా చాలా పెద్ద బీచ్ అనే చెప్పవచ్చు. ఇక్కడైతే పానీపూరి షాపులు, మొక్కజొన్న షాపులు ఇంకెన్నెన్నో ఉన్నాయి ఈ బీచ్ లో. స్నాక్స్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈ బీచ్ లో అయితే గోలీ సోడా కూడా ఉందండి. ఇక్కడైతే ముత్యాల దండలు తీసుకుంటున్నారండి మా ఆంటీ వాళ్ళు.
ప్యూర్
ముత్యాలు అని చెప్పేసరికి తీసేసుకున్నారు. వచ్చేటప్పుడైతే ఆటోకి వచ్చేసారండి అందరూ. రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడైతే పూరీ జగన్నాథ్ టెంపుల్ దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నారండి. మా మమ్మీ వాళ్ళు దర్శనంకి వెళ్ళేసరికి చీకటి అయిపోయిందండి. సెవెన్ సెవెన్ థర్టీ అయి ఉంటుంది నైట్. దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేసామండి. చీకట్లో కూడా చాలా మంది జనాలు ఉన్నారండి. టెంపుల్ లోపలికి అయితే మొబైల్ అలో లేదండి, అందుకని మా మమ్మీ దూరం నుంచి టెంపుల్ని అయితే వీడియో తీసింది. ఈ టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా తప్పకుండా లైక్ చేయండి. పూరి వెళ్ళాలో లేదో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఆ జగన్నాథుడి స్వామి ఆశీర్వాదం మీకు మీ కుటుంబ సభ్యులకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది హిందూ పుణ్యక్షేత్రాలలో ఒకటండి. జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్ర విగ్రహాలు పూజించబడతాయి. ఈ ఆలయం యొక్క చరిత్ర చాలా పురాతనమైందండి మరియు అనేక పురాణ గ్రంథాలలో ముడిపడి ఉందండి. ఈ ఆలయం పన్నెండవ శతాబ్దంలో అనంతవర్మన్ చోడగంగ దేవుడు నిర్మించినట్లు నమ్ముతారు.
ఈ ఆలయం అనేక శతాబ్దాలుగా హిందూ భక్తులకు ముఖ్యమైన పుణ్యక్షేత్రంగా ఉంది.
ఆలయం యొక్క వార్షిక రథయాత్ర ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడానికి లక్షలాది మంది భక్తులు వస్తుంటారండి. దేశంలోనే ప్రసిద్ధి చార్ధామ్ క్షేత్రాలలో ఇది ఒకటండి. ఇక్కడ ప్రతి ఏటా నిర్వహించే
రథయాత్రకు దేశ విదేశాల నుండి లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి ఆదేశించిన ప్రకారం ఇంద్రద్యుమ్న మహారాజు పూరి ఆలయాన్ని నిర్మించినట్లు పురాణ కథనం. పాండవులు యమరాజు వద్దకు తమ ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు మోక్షానికి చేరువ చేసే చార్ ధామ్ క్షేత్రాలలో ఒకటైన పూరి జగన్నాథ్ ఆలయాన్ని దర్శించుకున్నారట. సైన్స్ కూడా అంతు చిక్కని రహస్యాలతో ఈ ఆలయం ముడిపడి ఉన్నట్లు చెబుతారు. నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయిందంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.